సాయిబాబా పారాయణము. సాయిబాబా పారాయణములో మొదటి రోజు పారాయణములో పార్ట్ 2 జన్మ సాఫల్యము మోక్షం తెలుసుకున్నాము. ఇప్పుడు థర్డ్ది ఎవరీ సద్గురువు? భగవంతుడే సద్గురువు, సద్గురువే సర్వేశ్వరుడు. సూక్ష్మంలో చెప్పాలంటే ఎవరి ఇష్టదైవం వారి సద్గురువు, ఎవరి సద్గురువు వారి ఇష్టదైవం. గురువు నా విధంగా దైవదృష్టితో చూడాలి కానీ కేవలం ఒక మామూలు మనిషిగా భావించకూడదు. గురవు మనిష బుద్ధించ కుర్వానో నరకం వ్రజేత. ఎవరైతే గురువును కేవలం పాంచభౌతిక శరీరమాత్రునిగా భావిస్తారో వారు నరకాన్నే పొందుతారనేది ఆర్యోక్తి. సృష్టి స్థితి సంహార తిరోధ నానా గ్రహాలనేవి పరమేశ్వరుని పంచకృత్యాలు. వీటిలో మొదటి మూడు అయిన సృష్టి స్థితి లయలను నిర్వహించేందుకు భగవంతుడు తనని తను త్రిమూర్తునిగా పరిణమింపచేసుకున్నాడు. లయనంతరము జరగవలసిన తిరోధానానుగ్రహాలకై ఏకాత్ముడు ఏకైకమూర్తి విరాజిల్లుతాడు. అందువలన పరాత్పరుడైన ఆ పరమునకు తప్ప ఇతరులకు అనుగ్రహం అనేది అసాధ్యము. అటువంటి అనుగ్రహమూర్తి అయిన ఆ పరమేశ్వరుడు సృష్టిలోని జీవజాలము మాయాచ్ఛాదితమై అజ్ఞానభూషితమై అధోగతుల పాలు కాకుండా ఉండే నిమిత్తం తొలుతగా ధర్మాన్ని వేదంగా వెలుగొందజేశాడు. ఆ వేదాన్ని అధ్యయనం చేశాక కూడా దానిని అర్థం చేసుకోలేని వారి నిమిత్తమై తత్సారాన్ని ఉపనిషత్తులుగా రచింపచేశాడు. వాటి పట్ల కూడా సరైన అవగాహన పొందలేని వాళ్ళ కోసము అవగాహన కలిగిన మోక్షార్హమైన ఆత్మజ్ఞానానుభవాన్ని అందుకోలేని వాళ్ళ నిమిత్తము ప్రత్యక్షంగా దృశ్యమానమయ్యే తమ దివ్యాచరణల ద్వారా అశ్రితులను బ్రహ్మ విద్య నిష్ఠులుగా తీర్చిదిద్దేందుకు గాను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని మూడు రూపాలుగా విరాజిల్లే ఆ ఏకాత్ముడైన పరమాత్మ ఆ త్రిమూర్తాంశములను ఏకాంశముగా మలుచుకొని గురువుగా, సిద్ధి ప్రదాతగా, ఆశ్రితజన సర్వభీష్ట ప్రదాయనిగా అనసూయయందు శ్రీ దత్తాత్రేయునిగా అవతరించాడు. ఆ దత్తాత్రేయుడే సద్గురువు. సద్గురు దత్తాత్రేయునిగా ఆయన ఎందరికో తత్వబోధ చేశాడు. ఎందరో ఆశ్రితులను రాజులుగా, చక్రవర్తులుగా అభివృద్ధిపరిచాడు. రాక్షసుల బారి నుండి ఇంద్రాది దేవతలను రక్షించాడు. తాము మాత్రమే వేద విధులమని, తమకు మాత్రమే వేదార్హత ఉన్నదని విర్రవీగే విప్రుల ఎదుట తన కుక్కల చేత వేదాన్ని అప్పజెప్పించి వాళ్ళ అహంకారాన్ని నిర్మూలించాడు. ఇలా ఒకటి రెండు కాదు, వేదధర్మ ప్రతిష్టాపనార్థం, ప్రచారార్థం, లోక కళ్యాణార్థం, శ్రితజన మనోవాంఛ పరిపూర్ణార్థం ఆయన ఎన్నెన్నో దివ్యకృత్యాలను ఆచరించాడు. అటువంటి భగవత అవతారమూర్తి జగద్గురువు అయిన సద్గురు శ్రీ దత్తాత్రేయుల వారి అవతార పరంపరలో ఐదవ అవతారమే శ్రీమత్ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథుల వారు. జై శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నాలుగవ కథ శ్రీ సాయి ప్రశంస మళ్ళీ తెలుసుకుందాం.